బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ వేదికగా డిసెంబర్ ఏడు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మాట్లాడుకుంటున్నాం. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున ఈ రాష్ట్రంలో ప్రజాపాలన పేరు మీద ప్రజాప్రభుత్వం పేరుతో ఏర్పడినటువంటి ఒకే సామాజిక వర్గాన్ని నాయకత్వం వహిస్తున్నటువంటి ప్రభుత్వం గత సంవత్సర కాలంగా పశుపాలకుల పట్ల, పశువుల పట్ల, పశు వైద్యం పట్ల, పశుకాపర్ల సంక్షేమం పట్ల పూర్తి నిర్లక్ష్యమే కాకుండా వివక్షాపూరితంగా వ్యవహరిస్తుంది. ఈ సంవత్సరము చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గొర్రెల కాపర్లకు, గొల్ల కుర్మ యాదవులకు, అదేవిధంగా మొత్తం పశు వైద్యానికే ఒక రకంగా ఇది చీకటి పాలన అని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరాన్ని మనం సంవత్సర కాలంగా ఒక్క రివ్యూ కూడా లేదు. జరిగినటువంటి రెండు రివ్యూలు కూడా గత ప్రభుత్వంలో ఏమైనా లోపాలు దొరుకుతాయేమో, ఎంతసేపు ఎవరిని ఆరోపణ చేసుకుంటూ విషయాన్ని డైవర్ట్ పాలిటిక్స్ అంటే డైరెక్ట్గా సేవ చేస్తున్న పనిచేసి డైవర్ట్ పాలిటిక్స్కే పరిమితమైనటువంటి రేవంత్ ఇప్పటికీ ఇంకా అదే విధానాన్ని కొనసాగిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంగా చెప్తున్నాం, ఈ సంవత్సరం చీకటి పాలన చాలు మాకిగా, కనీసం ఇక నుంచి అయినా నిజమైనటువంటి డైరెక్ట్ రివ్యూ చేసి వెల్ఫేరు డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఒక నూతన కార్యక్రమం తీసుకొని గ్రామ సంఘాలను బలోపేతం చేసి జిల్లా యూనియన్లకు ఎన్నికలు జరిపి నామినేషన్ల పద్ధతి ద్వారా కాకుండా ఎన్నికలు జరిపి రాష్ట్ర ఫెడరేషన్ కూడా స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి క్యాబినెట్ హోదా ఇచ్చినటువంటి చైర్మన్ ఇచ్చి దానికి బడ్జెట్ అలొకేట్ చేయాలని, గత సాంప్రదాయకంగా కొనసాగుతున్నటువంటి అన్ని విషయాల్ని అంటే సీజనల్ వారీగా వచ్చేటటువంటి వ్యాధులకు సంబంధించినటువంటి వైద్యం కానీ, దానికి సంబంధించినటువంటి కనీస వసతులు కానీ, అంటే గ్రామీణ ప్రాథమిక పశు వైద్య కేంద్రాల నుంచి జిల్లా కేంద్రాల వరకు అందరూ కూడా ఇవాళ చేతులు ఓ జేబులో పెట్టుకొని కూర్చున్నారు అధికారులు అందరూ, సరైనటువంటి వైద్యాధికారులు అందరూ. ఎందుకంటే మీరు పూర్తి స్థాయిలో వాళ్ళకి సహకరిస్తలేరు కాబట్టి. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు నిజమైనటువంటి సమీక్ష చేసి డైవర్షన్ బంద్ చేసి డైరెక్ట్గా వెల్ఫేర్ యాక్టివిటీస్లోకి రావాలని, పశుపాలకులకి రాజకీయంగా కూడా మీరు ప్రకటించిన నామినేటెడ్ పదవులలో రెండు శాతం నాలుగు శాతం కూడా లేని వాళ్ళకి యాభై శాతం పదవులు ఇచ్చుకొని ఉన్నారు ఇప్పటికే. కనీసం ఇకనైనా కేటాయించబోయేటటువంటి నామినేటెడ్ పదవులలో కానీ శాసన మండలి సభ్యులలో కానీ పశుపాలకులకు వివక్ష చూపకుండా జనాభా నిష్పత్తి ప్రకారం అవకాశం కల్పించాలని, ఆర్థిక పరంగా కూడా ఇప్పటి రానున్న బడ్జెట్లోనైనా సరే కనీసం దీని అభివృద్ధి కోసం బడ్జెట్ కేటాయింపులు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మీ పద్ధతులు మార్చుకోవాలి, వివక్షను మానుకొని ఇది ప్రజాప్రభుత్వం కాదు, కేవలం ఒకే సామాజిక వర్గ ప్రభుత్వం లాగా మీ వ్యవహార శైలి ఉంది. దీన్ని బంద్ చేసి సబ్బండ శ్రామిక ఉత్పత్తి సేవా కులాలను కూడా అభివృద్ధిలో, సంక్షేమంలో, రాజకీయ రంగంలో భాగస్వామ్యం చేయాలని కోరుతూ మీ పోచబోయిన Srihari Yadav, గొర్రెల కాపర సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.